మా సర్వేశ్వరా, ప్రేమ దయా కరుణ తేజోమయా నీకే అంజలి ప్రణయాంజలి.
సాసని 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 సరిగమ పాప పాసని మ పా మామ మాని పగ గ గ పామ సరిగ మగరి ని సా.
పూజలో పాల్గొనగా వేగమెరారండి, బలి పూజలో సేయగా పరుగిడిరారండి.
పూజలో పాల్గొనగా వేగమెరారండి, బలి పూజలు చేయగా పరుగిడిరారండి.
ఆ ప్రభు యేసుని రక్షణ యాగ బలిలో,
ఆ ప్రభు యేసుని రక్షణ యాగబలిలో
స్తుతించెదం స్తోత్రించెదం ప్రభు దీవెనలు పొందగా, స్తుతించెదం స్తోత్రించెదం ప్రభు దీవెనలు పొందగా. పూజలో పాల్గొనగా వేగమేరారండి, బలి పూజలు సేయగా పరుగిడిరారండి. పూజలో పాల్గొనగా వేగమేరారండి, బలి పూజలు సేయగా పరుగిడిరారండి. సమత మమతల ఆలంబనలో సతతం కూడి కొనియాడాలని,
సమతా మమతల ఆలంబనలో సతతము కూడి కొనియాడాలని,
సంతసముతోనే సన్నిధి చేరి,
సంతసముతోనే సన్నిధి చేరి,
దివ్యమాత సంరక్షణలో మనలను కరుణించి,
దివ్యమాత సంరక్షణలో మనలను కరుణించి,
తన రూపముగా
తన రూపముగా మలచిన దేవుని
స్తుతించెదం స్తోత్రించెదం ప్రభు దీవెనలు పొందగా, స్తుతించెదం స్తోత్రించెదం ప్రభు దీవెనలు పొందగా, పూజలో పాల్గొనగా వేగమెరారండి, బలి పూజలు చేయగా పరుగిడిరారండి. పూజలో పాల్గొనగా వేగమెరారండి, బలి పూజలు చేయగా పరుగిడిరారండి.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనం మన ఆరోగ్యమాత మహోత్సవానికి సిద్ధపడుతూ త్రిదిన ప్రార్థనల్లో రెండవ రోజు మనం ప్రవేశిస్తూ ఉన్నాం. ఆ దేవాది దేవుని యొక్క దివ్యానుగ్రహాలు, తల్లి ప్రార్థనా వేడుదల ఈ జూబిలీ సంవత్సరంలో నిరీక్షణ యాత్రికులుగా ఆ తల్లి యొక్క ప్రార్థనా సహాయము, తన భక్తి ఎటువంటిదో తెలుసుకుంటూ మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ఈనాటి దివ్య బలి పూజను అర్పించడానికి వచ్చినటువంటి పూజ్య గురువు గురుశ్రీ పవన్ కుమార్, ప్రస్తుతం మన మేత్రాసనపు నూతన గురువు. ఆయన అభిషేకం పొందిన తర్వాత వరంగల్ మేత్రాసనంలోని తన సేవలను అందిస్తూ ఉన్నారు. ప్రత్యేక విధంగా ఈరోజు మన కోసం ఈ దివ్య బలి పూజను అర్పించడానికి వచ్చిన ఫాదర్ గారిని గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానించుకుంటాం. Welcome to you father. ఈ దివ్య బలి పూజను మనందరి కోసం సమర్పించవలసిందిగా ఫాదర్ గారిని మనవి చేస్తూ ఉన్నాను.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్ర ఆత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను.
ఉండునుగాక.
Christ నందు ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరి మధ్యకు వచ్చి ఈ పూజను అర్పించడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. గుడి నిండిపోవడం చూసి ఇంకా ఆనందంగా ఉంది. అయితే ఈరోజు చాలా విశేషాలు ఉన్నాయి. ఒకటి మదర్ తెరేసా గారి పండుగ, రెండు ఓనాం పండుగ, మూడు ఈ యొక్క టీచర్స్ డే, గురువులందరి లేకపోతే ఉపాధ్యాయులు అందరి ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలందరి పండుగ. అయితే సర్వ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు భారతదేశానికి రెండవ ప్రెసిడెంట్. ఆయన ఏమని చెప్తూ ఉంటారు అంటే, ఎప్పుడైతే మనకు ఒక విషయం తెలుసు లేకపోతే అది నాకు తెలుసులే అని అనుకుంటామో అప్పుడు మనం నేర్చుకోవడం ఆపేస్తాము అని చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే నాకు అది తెలుసులే అని అనుకుంటామో అప్పుడు నేర్చుకోవడం అనేటటువంటి దాన్ని పూర్తిగా ఆపేస్తాము అని ఆయన చెప్తూ ఉంటారు. మదర్ తెరేసా గారు ఎక్కడో యుగోస్లావియాలో పుట్టి మన మధ్యకు వచ్చి మన మధ్యన ఉన్నటువంటి పేదవారిని అందరినీ కూడా చేరదీశారు. వీళ్ళందరూ కూడా ఒక విధంగా Christ కు, Christ ప్రేమకు సూచకంగా నిలుస్తూ ఉన్నారు. అయితే ఈనాటి ముఖ్యాంశంలోనికి వస్తే మనకందరికీ అక్కడ పైన లెఫ్ట్ సైడ్ ఒక లోగో కనిపిస్తూ ఉంటుంది, జూబిలీ లోగో. అందులో వేరు వేరు కలర్స్ ఒక్కొక్క కాంటినెంట్కి సూచనగా నిలుస్తూ ఉన్నాయి. సిలువ Christ కు సూచనగా నిలుస్తూ ఉంది. అలలు మనిషి జీవితంలోని కష్టసుఖాలకు, ఇబ్బందులకు, ఆటుపోట్లకు సూచనగా నిలుస్తుంది. మరి ఆ లోగో అంతట్లో ఆ లంగర్ ఎందుకు పెట్టారు? ఆ లోగో పెట్టడానికి ఒక కారణం ఉంది. ఆ లోగో అంతట్లో ఆ లంగరు కిందన ఒక లంగరు ఉంది కదా, అది ఎందుకు పెట్టారు? మొన్న ఇదే ప్రశ్న మా పిల్లల్ని అడిగితే బాగుందని పెట్టుంటారులేండి అన్నారు. తర్వాత ఏం చెప్పాలో అర్థం కాలేదు. అయితే దాన్ని ఎందుకు పెట్టారు అంటే, శ్రీసభ సత్యోపదేశం పద్దెనిమిది వందల ఇరవయో పారాగ్రాఫ్ ప్రకారం నిరీక్షణకు ఆ లంగరు గుర్తుగా ఉంది. నిరీక్షణకు ఆ లంగరు గుర్తుగా ఉంది. నిరీక్షణ ఆత్మ యొక్క నిశ్చలమైన స్థిరమైన లంగరు వంటిది.
అయితే మనమందరము కూడా ఈనాటి మొదటి నుంచి కూడా, ఈ సంవత్సరం, ఈ జూబ్లీ సంవత్సరం మొదటి నుంచి కూడా నిరీక్షణ యాత్రికులు, నిరీక్షణ యాత్రికులు, నిరీక్షణ యాత్రికులు అని చెప్తానే ఉన్నాం. అయితే ఒక కథోలికుడికి నిరీక్షణ అంటే ఏంటి అని తెలియనటువంటి శ్రీసభ ఒక డెఫినేషన్ ఇచ్చింది. శ్రీ